అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వక్ఫ్ బోర్డు అంటే ఏమిటి?
వక్ఫ్ బోర్డు అంటే ఏముంది సార్, ముస్లింది హక్కుదారులు.
వక్ఫ్ అంటే ఏముంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అక్కడి నుంచే వచ్చింది వక్ఫ్ అనేది.
అనేది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, ఇది కొంతమంది దానం చేసిన ప్రాపర్టీ. అంటే ఆస్తి ఎక్కువ ఉందనుకోండి, ఆ దేవుడికి దానం చేసిన ఆస్తి.
అంటే ముస్లింల మసీది నమాజ్ చేసే
हमारी मिल्कियत है, इस्लाम की मिल्कियत है, मुसलमानों की मिल्कियत है।
वक्फ बोर्ड बोले तो वो
గురించి అంటే మనకి తెలిసింది ఏముందంటే ఇదివరకు ఎక్కడ వాళ్ళు అక్కడ బాగుండేవారు, చక్కగా ఉండేవారు వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ బీజేపీ వచ్చిన తర్వాత దర్గాల మీద, మసీదుల మీద, వక్ఫ్ బోర్డు మీద, ఆస్తుల మీద బట్టి చేయటం చాలా తప్పు.
వక్ఫ్ అంటే తన యొక్క సొంత భూములను కానివ్వండి, ఆస్తిపాస్తులు కానివ్వండి, అల్లా యొక్క మార్గంలో అల్లా పేరుతో ఇవ్వడాన్ని వక్ఫ్ అని అంటారు.
వక్ఫ్ అనేది ముందు మేము అర్థం చేసుకోవాలంటే దీంట్లో
ముస్లిం ఏమనుకుంటున్నారంటే వక్ఫ్ అనేది మన సమస్య కాదు, హిజాబ్ అనేది మన సమస్య కాదు, త్రిబుల్ తలాక్ అనేది మన సమస్య కాదు.
మేమందరం కలిసి వక్ఫ్ బోర్డు గురించి ఎంత పోరాడుతున్నాం, వక్ఫ్ బోర్డు కమిటీ మెంబర్లు కానీ ఎవరు కానీ బయటికి రావట్లేదు.